సీల్ తీస్తే అంత గొడవ ఏం కా వచ్చేది కాదు.
ఆ డబ్బా ఈ డబ్బాని అడ్డు పెట్టి తెచ్చినా పోయేది కదా.
అటు పెట్టి
అని అంత వాటర్తో ఎవరు కలగంటారులే బావ.
మామూలు ఆటలు వీళ్ళైనా రాకూడదు.
ఆ,
ఈ రెండు రాళ్ళ పడితే అయిపోయేదిరా.
తప్పేంది వాడు నాకేం అర్థం కాలే. పడ్డాడని విషయం తెలుసులే కానీ ఎట్లా పడ్డాడు?
జరగండి.
वो ऐसे ऐसे दिखते అన్ని
వచ్చినట్టు చూడు, దగ్గర ఉండి చూడు.
ఆ.
ఏంటిది ఇదంతా?
ये आइसक्रीम है।
ఐస్ క్రీమా?
हाँ, कुल्फी।
మరి ఇక్కడ ఇదంతా ఏంది? ఇది స్లమ్ స్లమ్ ఉంది కదా, ఇదంతా మొత్తం గబ్బు గబ్బుగా ఉంది. అదేంటి బాటిల్స్? అది కూడా ఐసేనా? ఆ బాటిల్ చూపించండి మేడం ఒకసారి.
ये जूस है।
అందులోని జ్యూసా?
बादाम पाल।
బాదం పాలు.
బా
ఇవి ఐసా?
ये कुल्फी है।
కుల్ఫీ మేడం, కుల్ఫీ నేను వచ్చి
చూపించు, ఇట్లా పైకి ఎత్తు.
కుల్ఫీ ఐస్ మొత్తం ఇదంతా గబ్బు గబ్బు ఉంది. ఇదంతా చూడండి ఒకసారి. ఇవి దీని మూతలు, దీని క్యాప్స్.
వచ్చిందా చూడు ఒకసారి.
నేను పక్కన పెట్టుకుంటే నీ నీ పోర్షన్ వేసుకొని నీ కాపీ
డెత్ రెండు లక్షలు అయితే వాడు పూర్తిగా వన్ ఇయర్ కూడా పే చేయలేదు. అది జెన్యున్ డెత్, డెత్ జెన్యున్ హార్ట్ attack కాబట్టి అన్ని ప్రూఫ్స్ కరెక్ట్ కూడా ఒక టెన్ థౌసండ్ కూడా లేవండి.
ఎంతో మందికి ఇవాళ మా ఐపీపీ బ్రాంచ్ మా గౌరవ మేనేజరు, ఇన్స్పెక్టర్ గారు, మా ఎస్పీ గారి ద్వారా కొన్ని కోట్ల రూపాయలు ఇవాళ ప్రమాద బీమా సొమ్మును ఆయా కుటుంబాలకు మేము అందించడం జరుగుతూ ఉంది.
కష్టకాలంలో ఆదుకునే డివిజన్ అంటే ఏదో మీరు ఉన్నారని చెప్పట్లేదు నేను నేను లేకపోతే లేదని చెప్పేస్తాను నేను ముఖం మీద. నేను మళ్ళా మీకు తెలుసు నా సంగతి. ఎందుకంటే మన నాకు మనసులో ఏదో ఉంచుకొని ఏదో పొగడాలని కాదు, కానీ ఏదైనా అవసరం వచ్చేసరికి హెల్త్ ఇన్సూరెన్స్ లో మాత్రం బాగా సపోర్ట్. నేను కూడా ఇండివిజువల్ కూడా మరి ఎవరెవరు పెట్టాను, మీ ఎండ్ యూజర్స్ ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంది ఎయిట్ నైన్టీ నైన్ చేయడం వాళ్ళందరికీ ఇండివిజువల్ కూడా నేను మెసేజ్ పెట్టాను. మనం అసలు లాస్ట్లో ఉన్న మనిషి రెండు మూడు ఐదైనా చేయండి అనేసి నేను ఇండివిజువల్ కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. ఎందుకో మీరు అందరూ మా మాట కూడా విన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఇంకా మనం కంటిన్యూ చేద్దాము. మీ దానిలో సమస్యలు ఏమున్నా కూడా మీరు ఒక మీ ఎస్పీఎం మంచి మంచి వాళ్ళు ఉన్నారు, హాయిగా మన స్టాఫ్ అయితే మ్యాక్సిమం మంచిగానే ఉంటారు. ఎవరో ఒక నలుగురు అంటే నేను అనేది వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటారు, అన్ని దగ్గరలో ఉంటారు. కానీ మన స్టాఫ్ అంతా వర్కింగ్ కల్చర్ ఉండేవాళ్ళు కాబట్టి మన డివిజన్ కంటే పేరు ఉండాలి అంతే. నాకేదో ఫస్ట్ ర్యాంక్ వచ్చేయాలి, ఏదో అవార్డు వచ్చేయాలని నాకు అదేముండదు. కానీ మనం ఎంతమంది సర్వీస్ చేయగలం అది మన మనసులో ఉంటుంది. అంతే.